Welcome to D V S K Lectures. So T S EAPCET twenty twenty four counselling phase వన్లో Vasavi College of Engineering Computer Science and Engineering cut off ranks అయితే డిస్కస్ చేద్దామండి for all categories O C, B C, S C, S T and E W S. So ఇకనకన్నా వివరాల్లోకి కానీ వెళ్ళామంటే సో టీజీ ఈఏపీ సెట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కాలేజ్ వైజ్ అలాట్మెంట్ డీటెయిల్స్ అని ఉంటుందండి. సో దాని మీద క్లిక్ చేయండి. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ కాలేజ్ అయినా కానీ బ్రాంచ్ కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో ఆ విధంగా ఇక్కడ వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అయితే నేను సెలెక్ట్ చేశాను. అదేవిధంగా మీరు బ్రాంచ్ కావాలంటే ఆ కాలేజీలో డిఫరెంట్ బ్రాంచెస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సిఎస్సి కానివ్వండి, లేకపోతే C S C with specialization artificial intelligence and machine learning కానివ్వండి, ఈసీఈ కానివ్వండి అట్లా. సో ప్రస్తుతానికైతే నేను సిఎస్సి సెలెక్ట్ చేశాను. మీరు ఇక్కడ ర్యాంక్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. సో తర్వాత మీరు సీట్ కేటగిరీ అని ఉంటుంది. సో దీంట్లో కానీ చెక్ చేసుకున్నామంటే సో ప్రతి కేటగిరీ కూడా ఎంత ర్యాంక్ వరకు వచ్చిందనేది మనము తెలుసుకోవచ్చు అండి. సో వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో C S C seven hundred and forty four నుంచి స్టార్ట్ అయిందండి admissions. So next eight eighty one, next nine fifty four, ఆ విధంగా మీరు ర్యాంక్స్, అలాటెడ్ కేటగిరీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మీకు సిఎస్సిలో డిఫరెంట్ కేటగిరీస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అయితే చూపిస్తానండి. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు, ఓసీ కేటగిరీ జనరల్, జనరల్ అంటే బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా చేరొచ్చండి. Two thousand four hundred and forty one వరకు వచ్చిందండి. గర్ల్స్ కోటా అయితే two thousand eight hundred and forty five వరకు వచ్చిందండి. సో ఈడబ్ల్యూఎస్ అయితే జనరల్ కేటగిరీలో two thousand six hundred and eighty eight వరకు వచ్చిందండి. గర్ల్స్ కోటా అయితే two thousand nine hundred and thirty six వరకు వచ్చిందండి. S C category thirteen thousand seven ninety seven, girls quota అయితే fifteen thousand six forty two వరకు వచ్చిందండి. S T category fifteen thousand five hundred and fifteen వరకు వచ్చింది. గర్ల్స్ కోటా అయితే sixteen thousand three ninety seven వరకు వచ్చింది. సో ఇవన్నీ కూడా C S C branch cut off ranks అండి. బీసీఏ కేటగిరీ అని తీసుకున్నామంటే four thousand seven hundred and forty three వరకు వచ్చిందండి. గర్ల్స్ కోటా అయితే six thousand three hundred and sixty nine వరకు వచ్చిందండి. B C B three thousand three hundred and twenty four వరకు వచ్చిందండి. Girls quota three thousand eight hundred and thirty వరకు వచ్చిందండి. సో బీసీసీ అయితే ఉస్మానియా యూనివర్సిటీ కేటగిరీ అయితే రిజర్వేషన్ లేదండి. సో అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ కింద three thousand five hundred and twenty ఫోర్కి అడ్మిషన్ అయితే తీసుకున్నారండి. ఈ స్టూడెంట్ ఎస్వియు రీజన్ స్టూడెంట్ అండి. సో అన్రిజర్వ్డ్ అంటే అది ఎవరైనా చేరొచ్చండి. సో ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఓన్లీ తెలంగాణ స్టూడెంట్స్ మాత్రమే చేరొచ్చండి. సో ఈ బీసీసీ కేటగిరీ అయితే అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద ఎస్వియు స్టూడెంట్ తీసుకున్నాడండి. సో ర్యాంక్ వచ్చేళ్ళకి three thousand five hundred and twenty four అండి. నెక్స్ట్ బీసీడీ వచ్చేళ్ళకి three thousand two hundred and fifty nine అండి. గర్ల్స్ కోట అయితే three thousand six hundred and thirty four అండి. బీసీఈ అయితే five thousand three hundred and sixty four అండి. గర్ల్స్ అయితే టెన్ థౌజండ్ ఫార్టీ ఎయిట్ అండి. ఈ ర్యాంక్స్ అన్ని కూడా ఓయూ రీజన్ స్టూడెంట్స్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అండి. I hope you have understood. Thank you.